క్రీస్తునామంలో అందరికీ వందనాలు. ప్రవీణ్ పగడాల ఈ పేరు తెలియని వారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో దాదాపుగా ఎవరు ఉండరు క్రైస్తవ సమాజంలో. మరి ఈరోజు అన్నగారు బైక్ యాక్సిడెంట్లో మరణించారని ఆ, తెలుసుకొని చాలా చింతిస్తున్నాము. క్రైస్తవ లోకానికి ఇది తీరని లోటు. మరి ఇది బైక్ ప్రమాదమా లేకపోతే హత్య అనేది ఇంకా పూర్తిగా తెలియనప్పటికీ అనేక మంది దీని మీద చాలా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదైతేనేమి, మరి ఎంతో గొప్ప నిర్భయమైన సేవ చేసి దేవుని రాజ్యానికి వెళ్ళిపోయినటువంటి అన్నగారి కుటుంబానికి ఆదరణ కలుగునట్లుగా అందరము ప్రార్థన చేద్దాం. మరి దేవుని సేవకులైన వారు కూడా మరి దేవుని సేవలో చాలా జాగ్రత్తగా మరి సువార్త ప్రకటించాల్సిన దినాలలో మనం ఉన్నాం. మరి నిర్భయమైన సేవకుడిగా, సత్యం కోసం విశ్వాసంతో ధైర్యంగా నిలబడిన సేవకుడిగా అన్న అందరికీ గుర్తుండిపోతాడు. ఈరోజు రాజమండ్రి ప్రాంతంలో జరిగిన ప్రమాదంలో, మరి అనుమానాస్పదమైనటువంటి ప్రమాదంలో అన్న ప్రభు సన్నిధికి చేరుకున్నారు. మరి ఆ, అన్న కుటుంబాన్ని దేవుడే, సంఘాన్ని, కుటుంబాన్ని ఆదరించి బలపరచవలసిందిగా ప్రభు నామంలో ప్రార్థన చేస్తున్నాను.